అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopedic surgeon, V9 hospitals, Begumpet. Joint అంటే తెలుగులో కొలోకియల్ లాంగ్వేజ్లో గూడు దారితే ఆపరేషన్ తప్పనిసరా అనే ప్రశ్న గురించి చర్చించుకుంటున్నాం మనం. యూజువల్గా జాయింట్ అనేది చుట్టుపక్కల ఎన్నో రకాల స్ట్రక్చర్స్ తోటి అది చాలా స్టేబుల్గా ఉంటుంది. చూడండి, వెయిట్ లిఫ్టర్స్ ఒక 100 కిలోల బరువు ఎత్తుతారు, అయినా కానీ ఏ జాయింట్ తొలగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. మన ఏరోబిక్స్ చేసే వాళ్ళు పైనుంచి జారి కింద పడుతూ ఉంటారు, అయినా కానీ జాయింట్ స్టేబుల్గా ఉంటుంది, తొలగిపోకుండా ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర ప్రమాదవశాత్తు జాయింట్ తొలగిపోతుంది, కానీ 100కి 90% నుంచి 95% వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే జాయింట్ తొలగిపోకుండా ఉంటుంది. మరి జాయింట్ తొలగిపోతే మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆ జాయింట్ని ప్రొటెక్ట్ చేసే స్ట్రక్చర్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతేనే అవి జాయింట్ తొలగిపోతుంది. ఆ స్ట్రక్చర్ ఎంతెంత డ్యామేజ్ అయింది అనే దాన్ని బట్టే తర్వాత ఏ treatment తీసుకోవాలనేది పూర్తిగా నిర్ధారించబడుతుంది. అంటే ఏమిటంటే, క్యాప్సూల్ స్ట్రెచ్ అయిందా, క్యాప్సూల్ కట్ అయిందా, లిగమెంట్ స్ట్రెచ్ అయిందా, లిగమెంట్ కట్ అయిందా, బోన్ లోపల ఫ్రాక్చర్ అయిందా, బోన్ లోపల చిన్న గుంతలు ఏమన్నా ఏర్పడ్డాయా. యూజువల్గా షోల్డర్ జాయింట్, హిప్ జాయింటే ఎక్కువగా డిస్లొకేషన్ గురి అవుతూ ఉంటాయి. దాంట్లో కూడా షోల్డర్ జాయింట్ ఎక్కువగా డిస్లొకేషన్ గురి అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏమిటంటే, డిస్లొకేషన్ అయిన విధానము, నెంబర్ ఆఫ్ డిస్లొకేషన్స్, పేషెంట్కు ఉన్న జనరలైజ్డ్ కోమార్బిడ్ కండిషన్స్. సో వెనక నుంచి ముందుకు వస్తే జనరలైజ్డ్ కోమార్బిడ్ కండిషన్స్లో మొట్టమొదటిగా హైపర్ లిగమెంటస్ లాక్సిటీ అంటుంది. కొంతమందికి స్వతహాగా జాయింట్లు బాగా వెనక్కి వెళ్తూ ఉంటాయి. వాట్సాప్లో వీడియోల్లో చూస్తూ ఉంటాం, ఈ చేతులు ఇట్లా ఇట్లా తిప్పేసి చిన్న చిన్న రంధ్రాల్లోంచి బయటికి వచ్చేసి అదంతా వాళ్ళలో ఏమిటంటే హైపర్ లిగమెంటస్ లాక్సిటీ ఉంటుంది. లిగమెంట్ అంటే ఏమిటంటే ఒక ఎముకను ఇంకొక ఎముకను స్టేబుల్గా ఉంచేది లిగమెంట్. ఎముకని కండరాల్ని స్టేబుల్గా ఉంచేది ఏమిటంటే టెండాన్ అంట. ఈ లిగమెంట్స్ మధ్యలో ఎముకకి ఎముకకి మధ్యలో ఉండే లిగమెంట్లు లూజుగా ఉంటే జాయింట్ ఏ పక్క అయినా కానీ ఊగులాడుతూ ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళలో డిస్లొకేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. లిగమెంట్ స్టేబుల్గా ఉన్న వాళ్ళలో పోస్ట్ ట్రామాటిక్ ఇంజురీ వల్ల అది మన డిస్లొకేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఒక్కసారి డిస్లొకేట్ అయినప్పుడు దానికి సంబంధించిన అక్యూట్ treatment, రెస్ట్, ఫిజియోథెరపీ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ డిస్లొకేట్ అవుతే అప్పుడు అవసరాన్ని బట్టి అల్ట్రాసౌండ్ కానీ, ఎక్స్రే కానీ, ఫిజికల్ ఎగ్జామినేషన్ కానీ, తర్వాత ఎంఆర్ఐ స్కాన్ కానీ, ఎంఆర్ ఆర్థ్రోగ్రామ్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఇన్ని రకాలుగా డయాగ్నోసిస్ చేసే అవకాశం ఉంది. డాక్టర్ గారిని మీరు సంప్రదించిన తర్వాత డాక్టర్ గారు చూసి నిర్ణయం తీసుకుంటారు ఏ టెస్ట్ చేస్తే బాగుంటుందని. దాంట్లో వచ్చిన ప్రాబ్లమ్ని బట్టి ఆపరేషన్ చేయాలా లేదా అని నిర్ధారణ చేసుకోవచ్చు మనం. ఖచ్చితంగా ఆపరేషనే చేయాలి, ఖచ్చితంగా ఆపరేషన్ చేయలేదని మాత్రం మనం చెప్పలేము. స్ట్రక్చర్ పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోయింది, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. పార్షియల్గా డ్యామేజ్ అయిపోయింది, పిఆర్పి థెరపీతోటి కానీ, జాగ్రత్తలతోటి కానీ, ఫిజియోథెరపీ తోటి కానీ మళ్ళీ బాగు చేసుకునే అవకాశం ఉంది అని మాత్రం చెప్పవచ్చు. ఇక్కడ ఒక్కసారి డిస్లొకేట్ అయినప్పుడు ఖచ్చితంగా రెండోసారి డిస్లొకేట్ అయ్యే అవకాశం ఉంది. సేమ్ అదే టైప్ ఆఫ్ యాక్టివిటీ తోటి కానీ, అదే టైప్ ఆఫ్ ఇంజరీ తోటి కానీ, అదే టైప్ ఆఫ్ పొజిషన్ తోటి కానీ. కాబట్టి ఒకసారి అయినప్పుడు ఫస్ట్ టైం తీసుకున్న ట్రీట్మెంటే ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటే మనము రెండోసారి డిస్లొకేట్ అయ్యే ఛాన్సెస్ అంత తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి మనం ఛాన్స్ తీసుకుంటే ఏమవుతుందంటే జాయింట్ బాగా లూజ్ అయిపోయేసి నిద్రలో కూడా జాయింట్ డిస్లొకేట్ కావచ్చు, ఏదైనా వస్తువు తీసుకుంటే డిస్లొకేట్ అవ్వచ్చు, ఏదైనా వస్తువు విసిరేసేటప్పుడు కూడా డిస్లొకేట్ కావచ్చు. కాబట్టి ఫస్ట్ టైం డిస్లొకేటర్స్ చాలా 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 జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిదని మాత్రం చెప్పగలను. అయిన ప్రతి డిస్లొకేషన్కి ఆపరేషన్ లేదు, కానీ అయిన ప్రతి డిస్లొకేషన్ ఆపరేషన్ లేకుండా నయం చేయడం అనేది చెప్పే విషయం మాత్రం చాలా కష్టం. నమస్తే.